హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒంగోలులో నూతనంగా ప్రారంభించినటువంటి విందు భోజనం అనే హోటల్లో ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాము. ఇక్కడకు వచ్చిన తర్వాత చూస్తే ఇది హోటల్ లాగా లేదండి, ఒక ఫంక్షన్ హాల్కి వచ్చినట్టుగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ నిర్మాణాలు చాలా కొత్తగా ఉన్నాయి. ఒంగోలులో ఎక్కడా లేని విధంగా నిర్మాణం చేశారు. లోపలికి వెళ్ళి చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లోపలికి వెళ్ళేటప్పుడు కుడివైపున ఉన్న హాల్లో ఉదయం పూట టిఫిన్స్ ఉంటాయండి. ఇటుపక్క కుడి చేతి వైపునేమో సాయంత్రం పూట స్నాక్స్, టీ ఇవి వాటి కోసం ఏర్పాటు చేశారు. నాకైతే ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి డెకరేషన్లు కానీ ఈ రంగులు కానీ అన్నీ చూసినప్పుడు నాకైతే హోటల్కి వచ్చిన ఫీలింగ్ అయితే కలగలేదండి. ఏదో ఒక విందు భోజనానికి వచ్చినట్టుగా, ఒక పెళ్లి మండపానికి వచ్చినంతగా అనుభూతి కలిగింది. చూశారు కదా, ఈ పెయింటింగ్స్ కానీ కలరింగ్ కానీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మా హోటల్లో దొరికే వస్తువుల రేట్లు కూడా బయటే మనకి అందుబాటులో ఉంచారు. ఇది వచ్చేసి బిల్ కౌంటర్ అండి. ఇక్కడ మనకు కావాల్సిన ఐటమ్కి బిల్ తీసుకొని టీ కావాలంటే టీ, టిఫిన్స్ కావాలంటే టిఫిన్స్కి, మనం భోజనం కావాలంటే భోజనంకి వెళ్ళొచ్చు. చూశారు కదా, జనం కూడా బాగానే వస్తున్నారు. ఈ పక్కన వచ్చేసి ఈ కామధేను పెయింటింగ్ అయితే అసలు సూపర్ బండి, చాలా బాగా డిజైన్ చేశారు ఇక్కడ. ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. ఓకే, ఇంకా లోపలికి వెళ్దాము. లోపలికి మనం వెళ్ళగానే ఇట్లా చెట్లతోటి రకరకాల క్రోటాన్ మొక్కలతోటి మనకి ఆ వాతావరణం అంతా కూడా చాలా అందంగా కనపడుతుంది. ఈ క్రోటాన్ మొక్కల మధ్యలో వినాయకుడి బొమ్మ బాగా సూపర్గా ఉందండి. థీమ్ మాత్రం చాలా చక్కగా ఉంది. ఇక్కడ అన్ని మొక్కలు కూడా చాలా బాగున్నాయి, మనం కూడా ఎప్పుడు చూడనటువంటి మొక్కలు. ఇది వచ్చేసి మా నాన్ ఏసీ డైనింగ్ హాల్ అండి. ఇక్కడ వచ్చేసి భోజనం వచ్చేసి నూట నలభై రూపాయలు ఉంది. చూడండి, పక్కన థీము చాలా అలంకరణ కానీ పెయింటింగ్స్ కానీ హాల్లో ఉన్నటువంటి టేబుల్స్ కుర్చీలు కూడా చాలా కొత్తగా ఉన్నవి. ఈ యొక్క ఈ ప్లేస్కి, ఈ ప్రదేశానికి చాలా చక్కగా అనిపించినాయి అండి. ఇక్కడ మనకి ఏదో ఒక రూమ్లో కూర్చున్నటువంటి ఫీలింగ్ కాకుండా ఎక్కడ ఆరు బయట కూర్చున్నటువంటి ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మనకి ఇక్కడ గాలి వెలుతురు కూడా చాలా చక్కగా వస్తాయి. ఇదే ఈ హోటల్ స్పెషాలిటీ. అలాగే ఈ లోపల వేసిన ఈ పెయింటింగ్స్ ఉన్నాయి చూసారు, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి మాయాబజార్ సినిమాలో ఎస్వి రంగారావు గారు వేసిన ఒక క్యారెక్టర్ ఇది. ఈ క్యారెక్టర్ పేరు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ హాలు ఎంత చక్కగా ఉందో, గాలి వెలుతురు చాలా చక్కగా వస్తున్నాయి. ఈ పెయింటింగ్స్ కూడా మనల్ని ఒక రకమైన అనుభూతిని కలగజేస్తున్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఒక హోటల్కి వెళ్ళినట్టయితే ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఏసీ డైనింగ్ హాల్ అండి.
ఈ ఈ హాల్ కూడా నాన్ ఏసీ హాల్ లాగే సేమ్ అలాగే ఉంటుంది. వివిధ రకాల పెయింటింగ్లతో చాలా చక్కగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ అనే పెద్ద పోస్టర్ ఉంది. చాలా చక్కగా ఉందండి. పెయింటింగ్స్ మాత్రం భలే వేశారు. ఇది చూస్తే జై భారత్ అని రాముడు శబరి ఎంగిలి తింటున్న పోస్టరు చాలా చక్కగా ఉందండి. వెనక వినాయకుడి పోస్టర్ కానివ్వండి, పెయింటింగ్ కానివ్వండి, చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఇకపోతే ఇక్కడ అరేంజ్మెంట్స్ చూశారు కదా, మనకి ఫంక్షన్ హాల్స్లో వడ్డించేటప్పుడు, విందు భోజనం వడ్డించేటప్పుడు ఎలా అరేంజ్మెంట్ చేస్తారో అలాగే అరేంజ్మెంట్ చేశారు. చూద్దాం ఐటమ్స్ ఏమున్నాయని చెక్ చేస్తున్నాను. సాంబారు, రసం, పులిహోర, ఏంది పులిహోర ఉన్నాయండి. అన్ని రకాల ఐటమ్స్ దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై రకాల ఐటమ్స్ ఉన్నాయి. చట్నీలు ఇవి, బెండకాయ చట్నీ ఒకటి ఉంది, గోంగూర చట్నీ ఉంది, రకరకాలు ఉన్నాయండి. పక్కనే మనకైతే పెద్ద ప్లేట్ ఇచ్చారు. విందు భోజనం పేరుకు తగ్గట్టుగానే ప్లేట్ అయితే పెద్దది ఇచ్చారండి. దాంట్లో అరిటాకు వేసి ఇచ్చారు. రకరకాల కారపళ్ళు, రెండు మూడు రకాల కారపళ్ళు, స్వీటు, గారె, పచ్చళ్ళు, ఇంకా రాగి సంగటి స్పెషల్గా ఇచ్చారు. ఇది బయట మామూలు భోజనంలో ఉండదు, ఇది ఓన్లీ ఏసీ బఫెట్లో మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి కొత్తిమీర రైస్ అండి, పులిహోర, ఇలాంటి చాలా రకాల ఐటమ్స్ మనకి వడ్డించారు. చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. ఇంకా అన్నీ తెచ్చుకొని మన టేబుల్ దగ్గరకు వచ్చానండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం అనుకున్నాను. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, తింటే గారెలే తినాలి అన్నారు కాబట్టి మొదటగా గారెతో స్టార్ట్ చేద్దాం. గారె ఓకే పర్లేదండి, చక్కగా ఉంది, మెత్తగానే ఉంది, టేస్ట్గా కూడా ఉంది. ఇకపోతే ఇంకా మిగతా అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ ప్రత్యేకించి నాకు బెండకాయ చట్నీ చేశారు ఈరోజు, చాలా చక్కగా ఉంది. నేనైతే దాన్ని టూ టైమ్స్ టేస్ట్ చేశాను. అప్పడాలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. కాకపోతే ఒక్కటే ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఐటమ్స్ అన్నీ చల్లగా ఇచ్చారండి. అందువల్ల ఏదైనా కొంచెం టేస్ట్ ఏమైనా తగ్గిందేమో అని అనుకున్నాను. ఇంకో ఇంకో వచ్చేసి పెరుగు చట్నీ, సాంబారు, రసం, పప్పు ఇవన్నీ కూడా మనకి కావాల్సినంత వడ్డించారు. ఈ అప్పడాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వేడిగానే ఇచ్చారు అప్పడాల వరకు. నేను బయట థీమ్ చూసి కొంచెం ఎక్కువగా ఊహించుకొని రావడం వల్ల అనుకుంటాను కొంచెం టేస్ట్గా లేవు ఐటమ్స్. అలాగే నేను కొంచెం ఏదైనా వెరైటీగా ఏదైనా చేస్తారేమో అనుకున్నాను. వెరైటీ కూడా ఏం లేదండి. విందు భోజనంలో పెళ్ళిళ్ళలో ఎలా అయితే సహజంగా న్యాచురల్గా ఐటమ్స్ ఉంటాయో అలాగా ఒక ఫ్యామిలీ భోజనం లాగా వడ్డించారు. నేనైతే కొత్తగా ఏమన్నా వడ్డిస్తారేమో అని వచ్చాను, అందువల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఐటమ్స్ చల్లగా ఉన్నాయి, అదొక్కటే ఇక్కడ నాకు సమస్యగా అనిపించింది నాకు ఈరోజు. మిగతా అంతా కూడా చాలా చక్కగా ఉంది. హోటల్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు విందు భోజనం బాగానే ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒంగోలు వస్తే చక్కగా టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా సరే ఇక్కడ కనుక భోజనం చేసినట్లయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి friends. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Bye bye.